jagananna vasathi deevenaకు సంబంధించి మరో కీలక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో jagananna vasathi deevena పథకం ద్వారా మనం చూసుకుంటే ITI, diploma, degree, engineering, medicine ఇలా మనం ఏది చూసుకున్నా కూడా వారందరికీ కూడా సో ప్రతి ఏడాది కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు కదా. సో దీంట్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే స్కాలర్షిప్ అన్నమాట. ఈ స్కాలర్షిప్కి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సో వసతి దీవెనకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయాలి. అయితే ఈయన మళ్ళీ అధికార బాధ్యతలు చేపట్టి ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజుల్లోనే ఇక్కడ దీనికి సంబంధించి ఈ పథకానికి సంబంధించి విద్య అంటే మనకు vasathi deevena అనేది మనకు విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇన్ కేసు ఈయన రాకపోతే మాత్రం ఈ పథకం అయితే ఖచ్చితంగా ఆగిపోతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఈయన వచ్చిన వెంటనే వారం రోజుల్లో vasathi deevena డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. ఈయన రాకపోతే మాత్రం దీనికి సంబంధించి పథకం అయితే ఆగిపోతుంది అనమాట. అందులో డౌట్ అయితే లేదు. ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలైతే కావు. సో ఈయన వస్తే ఖచ్చితంగా వారం రోజుల్లోనే ఇక్కడ మనకి ఏదైతే vasathi deevena ఉందో ఆ వసతి దీవెనకి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.